మద్రాసురా.
Hi, hello, good morning. Good morning అందరికీ. ఇప్పుడే లేచిన. శుక్రవారం కదా ఇవాళ, అందుకే లేట్గా లేచిన.
గుండెల్లో ఎంతో బాధలు పెట్టుకొని ఎలా వీడియోలు చేస్తున్నావురా? రే, రారా.
నేనున్న కంపెనీలో ఏ ఏ పని నడుతుందో, ఏం తయారవుతుందో ఆ వీడియో మొత్తం పెట్టినా. మొత్తం వీడియో చూడండి అన్న.
సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టి లైక్ చేసి షేర్ చేయండి.
చీకటి నుండి వెలుగుకు తీసుకురండి ప్లీజ్.
మొహం కడుక్కొని, మొహం కడుక్కొని ఇది తింటే నేను చూపిస్తాను మీకు. అరటి పండ్లు, సేపులు, మొహం కడుక్కొని తింటా ఇవి. అవును, ఇద్దరం ఉంటాం ఇగో. అదో బెడ్, ఇదో బెడ్, ఇద్దరం ఉంటాం. అన్న, ఇలా చేపల కూర వండినా, చేపలు తెచ్చుకున్నా, చూపిస్తా మీకు. ఇది అన్నం కాలిపోతుంది. చేపల కూర తెచ్చుకున్నా, చేపలు తెచ్చుకున్నా అన్నా. వేడివేడిగా ఉన్నది, ఇప్పుడే ఇప్పుడే అన్నా. చూసారు కదా, ఇలా శుక్రవారం. అన్న, అసలు విషయం ఏం జరిగిందంటే, కరీంనగర్ డ్రైవర్ వచ్చాడు. కోతిరాంపూరు డ్రైవరు, కరీంనగర్, మన కరీంనగరే. ఆ కోతిరాంపూర్లో ఉంటుంది ఇల్లు. ఆయన వచ్చిండు, లోడ్ ఇచ్చిండు ఆయనకు. లోడ్ ఇచ్చినాక ఆ లోడ్ పైసలు మొత్తం పట్టుకొని బండి ఇక్కడ పెట్టిండు. సాయంత్రం వచ్చిండు, బండి పెట్టిండు ఇక్కడ, పట్టుకొని అయితే జంప్ అయిపోయిండు. దాంతోనే పెద్ద పరేషాన్ వచ్చి పడ్డది ఇప్పుడు అందరికి డ్రైవర్లకు. అందుకోసమే ఇక ఈడు నమ్ముతలేడు ఇక డ్రైవర్లను. ఇగో ఇదోటి కాలిపోయింది ఇప్పుడు. ఓకేనా? మా కంపెనీలో ఏమేం పని అవుతున్నాయో అవి మొత్తం మీకు చూపిస్తారండి. రండి, ఏమేమి తయారైతే ఏంటిది మొత్తం చూపిస్తాం మీకు, రండి. బొత్తిగా చూడండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మనం అటు వెళ్దాం ఇక, అక్కడికి వెళ్ళి చూపిస్తాం మొత్తం మీకు, రండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అన్నీ అంత ఏర్పడుతుంది. కెమెరా సరిలేబా. ये देखो, पत्ता खा रहा है, पत्ता है, खाना नहीं है आज। आज भूखा मर गया ये, देखो खाना खा रहा है, ये पत्ता खा रहा है वो घास। ए!
खाना खाने का टाइम नहीं भाई, ज्यादा बिजी है।
ए, देखा, खाना खाने का टाइम नहीं है, थोड़ा टाइम लेना चाहिए ना।
अर्जेंट काम है, क्या खाएगा?
ये भाग के आ रहा है, ये भाग के आ रहा है, इधर किरीटम है इसको। हाँ, गोल्ड है।
जाओ, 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 हाँ। काम करने दो, काम करने दो।
<laughs>
మద్రాసురా.
ఈ మద్రాసు డ్రైవర్ కొత్తగా వచ్చిండు, పసాయించుకోపోయిండు ఇక్కడ ఇక. మళ్ళా వెళ్ళకుండా ఇక ఎడతాడు.
అరటి తోట్ల కలుసు.
గ్యాస్ బంద్ అయినాక వీడు డ్యాన్స్ చేస్తాడు చూసిరా, రెస్ట్ దొరికిందని. దాన్ని మొత్తం హీట్ చేస్తుర్రు, అది పోతుంది. అది పోసేటప్పుడు మీకు చూపిస్తా చూడండి, ఓకేనా? చూడండి ఎట్లా పోతుందో అది. ఇవరకు హీట్ చేసిర్రు అది మొత్తం, ఇంకా కాలుతూనే ఉన్నది అది. అది కాలుతూనే ఉన్నది, అది పోతూనే ఉన్నది. అంటే అది కెమికల్ అంత డాంబర్ లెక్క ఉంటుంది కెమికల్, ఆస్ఫాల్ట్ అంటారు దాన్ని. కానీ మనం చెప్పొద్దు ఇక, వాడు పెద్ద ఫీల్ అవుతాడు. వాడు మన వీడియోలు చూస్తే ఇక కొద్దిగా ఫీల్ అవుతాడు నన్ను అట్లా. ఇగో వీళ్ళు రెండు వర్క్ లిఫ్ట్ నడుస్తున్నాయి ఇక్కడ, రింపుకుంటూ పెట్టాలి. ఇక మళ్ళీ ఈ డ్రమ్ములు వేసుకొని పోవాలి నేను ఇక రియాజ్ మళ్ళీ. అవి పోయేటప్పుడు కూడా మీకు చూపిస్తా. ఇక్కడ థైలాండ్ లోడ్ కూడా రెడీ అవుతుంది, థైలాండ్ పోవడానికి ఆ లోడ్ చేస్తున్నారు వాళ్ళు మొత్తం అంతా. అది చూపిస్తా మీకు, రండి. ఇవి నేను తెచ్చిన బకెట్లు ఇవి చూడండి. ये पूरा अभी भर रहा है। ఇప్పుడే రింపిరు చూడు పంచనం అత భయపడుతున్నారు అది. हाँ। ఖలాస్, కుల్లు బాల్టీ ఖలాసా. ఇది నేను మునుపటి వీడియోలో పెట్టినా కదా, ఈ బకెట్లు మొత్తం పట్టుకొస్తున్నా, ఇవి థైలాండ్కి పోతాయని. థైలాండ్కి పోతాయి ఇవన్నీ రింపిర్రు ఇవాళ. నిన్న రింపిర్రు, ఆ వీడియో మొత్తం చూపి ఉన్నది కదా. రింపి ఇవాళ పైలట్ చేస్తుర్రు మొత్తం. అంటే పైలట్ అంటే తబ్లీని పెట్టి దీన్ని పైలట్ చేసి మళ్ళీ కీసు కొడతారు. కీసు కొట్టినాక అంతా లోడ్ చేస్తారు. బండి వచ్చింది అంటే ఇవి రెండు జాగాల మూడు జాగాల షిఫ్ట్ చేయాలండి ఇవి. ఆ షిఫ్ట్ చేసుడుతోటి మా బండి క్యాన్సిల్ చేసిండు మా ముదిరిగాడు. క్యాన్సిల్ చేసి ఇగో కీసు కొడుతుడు చూస్తున్నావా, క్యాన్సిల్ చేసి అక్కడ వాళ్ళ బండి తెప్పించుకున్నాడు, అంటే కిరాయి బండి తెప్పించుకున్నాడు రియాద్ నుంచి. ఇది రియాద్లో మూడు జాగాలు దించాలట, మూడు బండ్లల్లో లోడ్ చేయాలి. మూడు బండ్లలో లోడ్ చేసి మూడు జాగాలు దించాలట, మూడు జాగాలు ఎక్కించుకోవాలి ఇవి మళ్ళీ అలా కంపెనీలలో. థైలాండ్కి పోతాడు కానీ అక్కడ నుంచి అలా బండ్లు పోతాడు ఇవి. రియాద్లో అలా కంపెనీ ఉన్నది, థైలాండ్ కంపెనీ. డ్రైవరు పైసలు పట్టుకొని జంప్ అయిండు కాబట్టి మా బండ్లు మొత్తం క్యాన్సిల్ చేసిండు. కవర్ చుడుతుండు, కవర్ చుట్టినాక థైలాండ్ పోతున్నాయి ఇవి. థైలాండ్ పోతున్నాయి కానీ ఇవి థాయిలాండ్కి పోతాయి. కానీ ఇవి మన బండి వచ్చి మూడు దాకా షిఫ్ట్ అట ఇది.
ఓకే.
షిఫ్ట్ చేసుకొని తీసుకుపోతారట ఇవి.
Too much tension.
ఓకేనా? మా కంపెనీల పని ఇది. మా కంపెనీలలో ఏమేమి తయారైతాయో మన తెలంగాణలో, ఆంధ్రాలో కూడా నేను చూడలేదు. ఇది తయారైతాయి ఇక్కడ. అవన్నీ రోల్ అవన్నీ తయారైతాయి. అన్నీ చూపిస్తాం మీకు, అన్నీ చూడు ఈ వీడియో మొత్తం. చూతురు కదా అక్కడ, అక్కడ వచ్చిన బండి అది, అలా కంపెనీ బండే, అలా కంపెనీ బండి అది. ఆ కంపెనీ బండి రియాద్ పోయి ట్రాన్స్ఫర్ అవుతుందట ఆ నుంచి. అది రియాద్ దాకా తీసుకుపోతుందట ఆ నుంచి. అట్లా గల్ఫ్కి వచ్చినాక మనది బానిస బతుకన్నా, బానిస బతుకు. ఇప్పటి వరకు వాళ్ళు అన్నం తినలేదు, విన్నారా? ఇప్పటి వరకు కూడా అన్నం తినలేదు, ఇంకా పని చేస్తుర్రు. పని చెప్పిస్తున్నాడు, విన్నావా? అన్నం తిందామని ఎవరైనా మీటింగ్ పెట్టిననుకో, వానికి శాలరీ కటింగు. అన్నం తిన్నారనుకో ఎవడైనా ఓడు ముందుగాలు ఆకలై, వానికి శాలరీ కటింగు. అట్లా అంత స్ట్రిక్ట్ ఉన్నదన్న ఘోరం పరిస్థితి, విన్నావా?
అంటే మన దాంట్లో మనోళ్ళే చెంచగిరి చేస్తారు అన్నట్టు. ఎవడైనా ఆకలి అవుతుంది అన్నం తిందామని చెప్పంటే వాడు మళ్ళా సాటుకుంటా పోయి మళ్ళీ సార్తో చెప్తాడు లోపల ఆఫీస్లో పోయి, పలానోడు గిట్ల గిట్ల అంటుండు, గిట్ల చేస్తుండు అని చెప్పి. వాడు చెంచగిరి చేసినాక వాడిని శబాష్ అంటాడు ఇక వాడు. ఇక వీడు పొంగిపోతాడు ఇక.
ఇవి మాత్రం మీకు చూపించాలన్న నేను ఇంపార్టెంట్. ఇంకో వీడియోలో నాకు చాలా సపోర్ట్ చేసిర్రు, మీకు అందరికీ ధన్యవాదములు. ఇగో ఇవన్నీ రోల్ తయారవుతాయి, ఏ కంపెనీలో ఎట్లా తయారవుతాయి, ఏం కథ అనేది ఒకసారి వీడియో మొత్తం చూడండి.
ये चार हो गया ना?
అంటే మన తెలంగాణలో, ఆంధ్రాలో అయితే నేను ఎక్కడ చూడలేదు ఇవి. మన స్టేట్లలో, ఇండియాలో కూడా నేను ఎక్కడ చూడలేదు ఇవి. ఒకసారి ఇవి ఈ ఇండియాలో మన కాడ ఎక్కడ తయారవుతాయని ఒకసారి కామెంట్ చేయండి మీరు చూసినట్టయితే. గల్ఫ్ దేశంలో అయితే ఎక్కడ పడితే అక్కడ తయారవుతాయి. ఇవి మన ఇండియాలో అయితే నేను చూడలేదు, మన తెలంగాణలో చూడలేదు, ఆంధ్రాలో చూడలేదు, ఏడనైతే నేను ఇవి తయారుగా చూడలేదు. చూడు ఇప్పుడు ఇక్కడ దాన్ని ఎట్లా హీట్ చేస్తారు, అందులో పెట్టి ఆడ పెడతారు, దాన్ని ఎట్లా హీట్ చేస్తారు ఈ వీడియో మొత్తం చూడండి ఒకసారి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, దాని మీద పెడతాడు అది, ఆ తప్లియా తప్లియా తీసుకుపోయి దాన్ని పెడతాడు, అది పోతుంది. మళ్ళీ దానికి మీదికెళ్ళి వచ్చి దాని ఆ కవర్ మొత్తం హీట్ అవుతుంది అన్నట్టు, హీట్ అయ్యి టైట్ అయిపోతుంది అన్నట్టు. చూడు ఒకసారి చూడండి, చూడండి, అది ఆటోమేటిక్గా పోతుంది చూడు, ఆటోమేటిక్గా పోతుంది, ఆటోమేటిక్ మొత్తం. చూస్తున్నారు కదా, అది కిందికి వస్తుంది ఇక చూడండి, అది కిందికి వస్తా చూడండి, అది కిందికి వచ్చిందా ఆటోమేటిక్గా. అది ఇప్పుడు హీట్ అవుతుంది అన్న, ఒక 2 నిమిషాలలో ఫుల్ హీట్ అయిపోతుంది. మళ్ళీ నా బండిని లోడ్ చేస్తాను నేను. చూడండి ఇక్కడ పైకి లేస్తుంది చూడండి, ఇక అది పైకి లేస్తుంది, అది బయటకు వస్తుంది. ఇప్పుడు ఆ కీస్ చూడండి, అప్పట్లెక్క లేదు, టైట్ అయింది చూడండి, ఆటోమేటిక్ అదే బయటకు వస్తుంది. బయటకు వచ్చాక ఊరికి పోయి అందులో కాబట్టి నా బండిలో లోడ్ అవుతాయి. ఇప్పుడు అన్న చూస్తారు కదా, ఇగో నా బండినే లోడ్ అవుతున్నాయి. మొత్తం 8 పైలట్లు వేసుకుపోవాలి. 8 పైలట్లు వేసుకొని నరియా పోవాలి. మళ్ళీ నేను నరియా పోయి దించి రావాలి. నరియా ఎవరికైనా నరియాలో పనిచేసినట్టు ఉంటే కామెంట్ చేయండి బ్రదర్. అన్నలు నరియాలో పనిచేసినట్టు ఉంటే నరియా, అలలోయ, సైరా అటు ఆ ఏరియాలో ఎవరైనా పనిచేసి కబ్జీ ఆ కబ్జీలా ఇవన్నీ పనిచేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు ఉన్నోళ్ళు కూడా అక్కడ ఉన్నోళ్ళు ఉంటే కూడా కామెంట్ చేయండి ఇవి వేసుకొని పోవాలి మళ్ళీ నేను.
బ్రో.
ఇక రాజా బ్లేడ్ నీచే కరో, రాజా బ్లేడ్ నీచే కరో, నీచే కరో, నీచే కరో. ఇదైతే లాస్ట్ అన్న, లాస్ట్ అయిపోయింది. లోడ్ చేసుకుంటే ఇక పోతా అయిపోయింది. బెల్ట్ టైట్ ఉందా లేదా చూసుకుంటాట, ఎందుకంటే నేను వాయిస్ మెసేజ్ ఇస్తున్నా కనుక. ఇప్పుడైతే బెల్ట్ టైటే ఉన్నది. ఇక వెళ్తా నేను, ఎందుకంటే వాయిస్ మెసేజ్ ఇస్తున్నాను నేను. ఓకేనా? ప్లీజ్ అన్నలు, దయచేసి తెలుగు ప్రజలారా నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇంటికి వచ్చేరాక ఆ వీడియోలో కూడా నేను చెప్పిన, అన్న ఇంటికి పోక చాలా రోజులు అయిపోయింది, చాలా ఏళ్ళు అవుతుంది, చిన్న చిన్న ఇడిచిపెట్టి వచ్చినా అన్న ఇప్పుడు పెద్ద పెద్దలు అయిపోయారు.
అమ్మమ్మ చనిపోయింది, నానమ్మ చనిపోయింది, మేనమామ చనిపోయిండు, మేనమామ మరిది చనిపోయిండు, కానీ పోలే అన్న. ఎందుకంటే గల్ఫ్లో వచ్చినాక పోవాలంటే మన ఇష్టం కాదు, కష్టం. అర్థం చేసుకోండి. గల్ఫ్ నుంచే మళ్ళీ మనం అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలంటే కష్టం, అది మనది, మన నుంచి కాదు అది. అర్థం చేసుకోండి ప్లీజ్.
దూరంగా పోకే దొరకనంతగా, తిరిగొచ్చే దారి తెలియనంతగా.